Thirtieth question, కుంభాకార దర్పణం ఎటువంటి ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది? ఫస్ట్ వన్ ఆవర్తనం చెందిన మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. సెకండ్ వన్ ఆవర్తనం చెందిన నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. థర్డ్ వన్ వివర్ధనం చెందిన నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. ఫోర్త్ వన్ వివర్ధనం చెందిన మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. Fourth one is the right answer, వివర్ధనం చెందిన మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. కుంభాకార దర్పణం అనేది వివర్ధనం చెందిన మిథ్యా ప్రతిబింబం అనేది ఏర్పరుస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పుటాకార దర్పణం ఎప్పుడు నిజ ప్రతిబింబం ఏర్పరుస్తుంది? ఫస్ట్ వన్ ఎఫ్ కి సి కి మధ్య, సెకండ్ వన్ సి పైన, థర్డ్ వన్ సి తర్వాత, ఫోర్త్ వన్ పై వన్. Fourth one is the right answer, పై వన్. పుటాకార దర్పణం అనేది ఈ యొక్క ఎఫ్ కి సి కి మధ్య, సి కి పైన, సి తర్వాత వీటన్నిటి టైంలో కూడా మనకి నిజ ప్రతిబింబం ఏర్పరుస్తుంది. Next question thirty second question, ఆవర్తనం చెందిన నిజ ప్రతిబింబాన్ని పుటాకార దర్పణం ఎప్పుడూ ఏర్పరుస్తుంది? ఫస్ట్ వన్ ఎఫ్ కి పి కి మధ్య ఉన్నప్పుడు, సెకండ్ వన్ ఎఫ్ కి సి కి మధ్య ఉన్నప్పుడు, థర్డ్ వన్ ఎఫ్ మీద పెట్టినప్పుడు, ఫోర్త్ వన్ సి తర్వాత పెట్టినప్పుడు. Second one is the right answer, F కి సి కి మధ్య ఉన్నప్పుడు. ఓకే, ఎఫ్ కి సి కి మధ్య ఉన్నప్పుడు ఆవర్తనం చెందిన నిజ ప్రతిబింబాన్ని పుటాకార దర్పణం అయితే ఏర్పరుస్తుంది. ధ్రువం పి అంటే ధ్రువం పి అంటే పుటాకార దర్పణం జామితీయ కేంద్రాన్ని ధ్రువం అంటారు. సో ధ్రువం పి అంటే పుటాకార దర్పణం జామితీయ కేంద్రాన్ని ధ్రువం అంటారు. వక్రతా కేంద్రం సి, సిని వక్రతా కేంద్రం అంటారు. చూసుకోండి, సిని వక్రతా కేంద్రం అని అంటారు. అలాగే ప్రధాన అక్షం అంటే ధ్రువం వక్రతా కేంద్రం అని. నెక్స్ట్ ఎఫ్ అంటే ప్రధాన అక్షానికి మధ్య సమాంతరంగా వచ్చే కాంతి కిరణాల పరావర్తనం తర్వాత ప్రధాన అక్షంపై కేంద్రీకరింపబడే ప్రాంతం అంటే నాభి. ఎఫ్ అంటే నాభి అవుతుంది. అలాగే నాభ్యాంతరం అనేది పీకి ఎఫ్కి లేదా ఎఫ్కి సికి మధ్య గల దూరాన్ని ఈ యొక్క నాభ్యాంతరం అంటారు. పీకి ఎఫ్కి ఇలా, అలాగే ఎఫ్కి సికి మధ్య గల దూరాన్ని. ఇక్కడ ఎఫ్కి పీకి కాదు, పీకి ఎఫ్కి, కాబట్టి ఇది మనకి తప్పు వచ్చింది. కానీ ఎఫ్కి సికి కానీ పీకి ఎఫ్కి కానీ మధ్య ఉన్న దూరాన్ని ఆ, నాభ్యంతరం అని అంటారు. ఓకేనా? వస్తు దూరాన్ని యూతో, ప్రతిబింబ దూరాన్ని వీతో సూచిస్తారు. ఇవి ఇలా ఉంటాయి ఈ లెక్కలు. ఓకేనా? నెక్స్ట్ వన్, పుటాకార దర్పణం ఎప్పుడు వస్తువు యొక్క ప్రతిబింబాన్ని ఏర్పరచదు? ఫస్ట్ వన్ ఎఫ్ వద్ద పెట్టినప్పుడు, సెకండ్ వన్ ఎఫ్ కి పి కి మధ్య ఉన్నప్పుడు, థర్డ్ వన్ ఎఫ్ కి సి కి మధ్య ఉన్నప్పుడు, ఫోర్త్ వన్ సి మీద పెట్టినప్పుడు. అంటే ఈ ఎఫ్ అనేవి, పి అనేవి, సి అనేవి ఇవన్నీ కూడా ఈ యొక్క ఆ, ఆ యొక్క దూరాలకి, ఆ వాల్యూలకి, నాభి వీటన్నింటికి వాటిని చూపిస్తాం మనము. ధ్రువం అంటే పి అని, వక్రతా కేంద్రం అంటే సి అని, అలాగే నాభి అంటే ఎఫ్ అని, నాభ్యంతరం అంటే పికి ఎఫ్కి లేదా ఎఫ్కి సికి మధ్య గల దూరం అని, అలాగే ఈ యొక్క వక్రతా వ్యాసార్థం అంటే పికి సికి గల మధ్య దూరం అని, అలాగే వస్తు దూరాన్ని యూతో, ప్రతిబింబ దూరాన్ని వీతో సూచిస్తారు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో దీని ఆన్సర్ వచ్చేసరికి మనకి ఇక్కడ first one is the right answer. F వద్ద పెట్టినప్పుడు. పుటాకార దర్పణం ఎప్పుడు వస్తువు యొక్క ప్రతిబింబాన్ని ఏర్పరచదు అంటే ఎఫ్ వద్ద పెట్టినప్పుడు ఏర్పరచదు. Next question, thirty fourth question, పుటాకార telescope లో తెరను ఎక్కడ పెడతారు? ఫస్ట్ వన్ ఎఫ్ కి పి కి మధ్య, సెకండ్ వన్ ఎఫ్ దగ్గర, థర్డ్ వన్ సి దగ్గర, ఫోర్త్ వన్ ఎఫ్ కి సి కి మధ్యలో. Second one is the right answer, F దగ్గర. పుటాకార టెలిస్కోప్ లో తెరను ఎక్కడ పెడతారు అంటే ఎఫ్ కు దగ్గర పెడతారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఆవర్తనం గ్రేటర్ ఆ ఆవర్తనం గ్రేటర్ దాన్ వన్ ఉన్న దర్పణం ఏది? ఫస్ట్ వన్ పుటాకార దర్పణం, సెకండ్ వన్ కుంభాకార దర్పణం, థర్డ్ వన్ సమతల దర్పణం, ఫోర్త్ వన్ పై వన్ని. First one is the right answer, పుటాకార దర్పణం. ఆవర్తనం గ్రేటర్ దాన్ వన్ ఉన్న దర్పణం ఏది అంటే పుటాకార దర్పణం. ఓకేనా? ఆవర్తనం గ్రేటర్ దాన్ వన్ ఉన్న దర్పణం ఏది అంటే పుటాకార దర్పణం. థర్టీ సిక్స్త్ క్వశ్చన్, సమతల దర్పణం ఆవర్తనం అంటే ఎం. సమతల దర్పణం ఆవర్తనం అంటే M. First one M equals to one, second one M greater than one, third one M less than one, fourth one M less than or equals to one. M యొక్క వాల్యూ అడిగాడండి. First one is the right answer, M equals to one. సమతల దర్పణం ఆవర్తనం ఎం అంటే ఈక్వల్స్ టు వన్ అని. నెక్స్ట్ కుంభాకార దర్పణం ఆవర్తనం ఎం ఎంత అవుద్ది? First one M equals to one, second one M greater than one, third one M less than one, fourth one M less than or equals to one. Third one is the right answer, M less than one అండి. ఓకేనా? కుంభాకార దర్పణం యొక్క ఆవర్తనం ఎం లెస్ దెన్ వన్, సమతల దర్పణం యొక్క ఆవర్తనం ఎం ఈక్వల్స్ టు వన్, అవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఈఎన్టీ డాక్టర్లు అలాగే బార్బర్లు వాడే దర్పణం ఏది? ఫస్ట్ వన్ పుటాకార దర్పణం, సెకండ్ వన్ కుంభాకార దర్పణం, థర్డ్ వన్ సమతల దర్పణం, ఫోర్త్ వన్ పై వన్. ఈఎన్టీ డాక్టర్లు ఓకే పుటాకార దర్పణం అండి. ఈఎన్టీ డాక్టర్లు బార్బర్లు వాడే దర్పణం పుటాకార దర్పణం. నెక్స్ట్ థర్టీ నైన్త్ క్వశ్చన్, టెలిస్కోప్లు డిష్ యాంటెనా సోలార్ కుక్కర్లుగా వాడేది? ఫస్ట్ వన్ కుంభాకార దర్పణం, సెకండ్ వన్ సమతల దర్పణం, థర్డ్ వన్ పుటాకార దర్పణం, ఫోర్త్ వన్ పైవన్నీ.
Third one is the right answer, పుటాకార దర్పణం. టెలిస్కోప్లు, డిష్ యాంటెనా, సోలార్ కుక్కర్లుగా వాడేది పుటాకార దర్పణం అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఎక్కువ దృక్ కేంద్రం క్షేత్రం గల దర్పణం. ఫస్ట్ వన్ పుటాకార, సెకండ్ వన్ కుంభాకార, థర్డ్ వన్ సమతల, ఫోర్త్ వన్ పైవన్నీ. సెకండ్ వన్ కుంభాకార. ఎక్కువ దృక్ క్షేత్రం గల దర్పణం ఏది అంటే కుంభాకార దర్పణం అండి. ఎక్కువ దృక్ క్షేత్రం గల దర్పణం కుంభాకార దర్పణం. నెక్స్ట్ ఫార్టీ ఫస్ట్ క్వశ్చన్, ఆవర్తన సూత్రం, ఆవర్తనం యొక్క సూత్రం. ఫస్ట్ వన్ వస్తు పరిమాణం బై ప్రతిబింబ పరిమాణం, సెకండ్ వన్ ప్రతిబింబ పరిమాణం బై వస్తు పరిమాణం, నెక్స్ట్ ప్రతిబింబ దూరం బై వస్తు దూరం, fourth one two three. Fourth one is the right answer, two and three. అంటే ఆవర్తనం యొక్క సూత్రం ఎంత? ప్రతిబింబ పరిమాణము బై వస్తు పరిమాణము లేదా ప్రతిబింబ దూరము బై వస్తు దూరము, ప్రతిబింబ పరిమాణము బై వస్తు పరిమాణము లేదా ప్రతిబింబ దూరము బై వస్తు దూరము. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, రెండు దర్పణాల మధ్య కోణం అరవై డిగ్రీలు ఉంటే కనిపించే ప్రతిబింబాల సంఖ్య ఎంత? First one five, second one four, third one six, fourth one three. So first one is the right answer, five. రెండు దర్పణాల మధ్య కోణం సిక్స్టీ డిగ్రీస్ ఉంటే కనిపించే ప్రతిబింబాల సంఖ్య ఎంత అంటే ఐదు అండి. నెక్స్ట్ ఫార్టీ థర్డ్ క్వశ్చన్, యుద్ధాలలో సైనికులు సబ్మెరైన్లో వాడే వస్తువు. First one periscope, second one kaleidoscope, third one pin hole camera, fourth one పూల తోట. So first one is the right answer, periscope. యుద్ధాల్లో సైనికులు సబ్మెరైన్లో వాడే వస్తువు పెరిస్కోప్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, పూల తోట అనే పరికరంలో ఎక్కువ పువ్వు కనిపించడానికి కారణం. ఫస్ట్ వన్ రెండు సమతల దర్పణాల సమాంతరంగా ఉంచడం, సెకండ్ వన్ రెండు సమతల దర్పణాలు లంబంగా ఉంచడం, థర్డ్ వన్ రెండు సమతల దర్పణాల మధ్య కోణం సిక్స్టీ డిగ్రీస్ ఉంచడం, ఫోర్త్ వన్ రెండు సమతల దర్పణాల మధ్య కోణం థర్టీ ఎయిట్ డిగ్రీస్ ఉంచడం. First one is the right answer. పూల తోట అనే పరికరంలో ఎక్కువ పువ్వు కనిపించడానికి కారణం ఏది అంటే రెండు సమతల దర్పణాల సమాంతరంగా ఉంచడం, రెండు సమతల దర్పణాల సమాంతరంగా ఉంచడం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పుట్ ఫార్టీ ఫిఫ్త్ క్వశ్చన్ చూసుకోండి. ఒక పుటాకార దర్పణం ముందు వస్తువును పది సెంటీమీటర్ల దూరంలో ఉంచితే ప్రతిబింబం పదిహేను సెంటీమీటర్ల దూరంలో ఏర్పడింది. దాని నాభ్యంతరం ఎంత? First one five centimetre, second one six centimetre, third one ten centimetre, fourth one fifteen centimetre.
Second one is the right answer, six centimetre. ఒక పుటాకార దర్పణం ముందు వస్తువును పది సెంటీమీటర్ల దూరంలో ఉంచితే ప్రతిబింబం పదిహేను సెంటీమీటర్ల దూరంలో ఏర్పడింది. అయితే దాని యొక్క నాభ్యంతరం ఎంత అంటే six centimetre. Okay, so next question, నక్షత్రాలు మినుకు మినుకు మనడం, నీటిలో నిమ్మకాయ పెద్దదిగా కనిపించడం, నీటిలో కర్ర వంగినట్లుగా కనిపించడానికి కారణం ఏంటి? ఫస్ట్ వన్ పరావర్తనం, సెకండ్ వన్ సంపూర్ణాంతర పరావర్తనం, థర్డ్ వన్ వివర్తనం, ఫోర్త్ వన్ వక్రీభవనం. Fourth one is the right answer, వక్రీభవనం. నక్షత్రాలు మినుకు మినుకు మండడం, నీటిలో నిమ్మకాయ పెద్దదిగా కనిపించడం, నీటిలో కర్ర వంగినట్లు కనిపించడానికి కారణం ఏంటి అంటే వక్రీభవనం అండి. నెక్స్ట్ ఫార్టీ సెవెంత్ క్వశ్చన్, కాంతి వక్రీభవనంలో మార్పు చెందేది ఏది? ఫస్ట్ వన్ పౌనపుణ్యం, సెకండ్ వన్ వేగం, థర్డ్ వన్ తరంగ దైర్ఘ్యం, fourth one two three. Fourth one is the right answer. కాంతి వక్రీభవనంలో మార్పు చెందేది వేగము, తరంగ దైర్ఘ్యము. కాంతి యొక్క వక్రీభవనంలో మార్పు చెందేది ఏదమ్మా? వేగము, తరంగ దైర్ఘ్యము. నెక్స్ట్ ఫార్టీ ఎయిత్ క్వశ్చన్, వక్రీభవన గుణక సూత్రం ఎంత? First one nu equals to sine I by sine R, second one nu one sine theta one equals to nu two sine theta two, third one nu equals to C by V, fourth one pi one E. Fourth one is the right answer. వక్రీభవనం గుణక సూత్రం ఏది అంటే nu equals to sine I by sine R, second one nu one nu one sine theta one equals to nu two sine theta two, third one nu equals to C by V. ఇవన్నీ కూడా వక్రీభవన గుణకం యొక్క సూత్రాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఎండమావులు ఏర్పడము, ఇంద్రధనస్సు ఏర్పడము, నల్లగా చేయబడిన గుడ్డు మెరవడము, అలాగే ఆప్టికల్ ఫైబర్ పనిచేయడము, నెక్స్ట్ ఇవన్నీ కూడా ఏ ధర్మం వల్ల ఏర్పడుతున్నాయి? ఫస్ట్ వన్ వక్రీభవనం, సెకండ్ వన్ పరావర్తనం, థర్డ్ వన్ రుజుమార్గ ప్రసరణ, ఫోర్త్ వన్ సంపూర్ణాంతర పరావర్తనం. Fourth one is the right answer, సంపూర్ణాంతర పరావర్తనం. ఎండమావులు ఏర్పడము, ఇంద్రధనస్సు ఏర్పడము, నల్లగా చేయబడిన గుడ్డు మెరవడము, ఆప్టికల్ ఫైబర్ పనిచేయడము, ఇవన్నీ కూడా కాంతి యొక్క సంపూర్ణాంతర పరావర్తనం అనే ధర్మం మీద ఏర్పడుతున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, కటక సూత్రం ఏది? First one one by F equals to one by U plus one by V, second one one by V equals to one by F plus one by U, third one one by F equals to one by V minus one by U, fourth one two three.
Answer వచ్చేసరికి fourth one is the right answer, two and three. One by V equals to one by F plus one by U. Second third one one by F equals to one by V minus one by U. Okay, so next question, కటక సామర్థ్యాన్ని ఎందులో కొలుస్తారు? First one centimetre, second one one by metre, third one dioptre, fourth one two three. Fourth one is the right answer, two three. కటక సామర్థ్యాన్ని వన్ బై ఎం అలాగే డైఆప్టర్ ఈ రెండింట్లో కూడా కొలుస్తారు. Next question fifty second question, ఆకారం నీలి రంగులో కనిపించడానికి కారణం ఏంటి? ఫస్ట్ వన్ వివర్తనం, సెకండ్ వన్ పరివిక్షేపణం, థర్డ్ వన్ పరావర్తనం, ఫోర్త్ వన్ వక్రీభవనం. సెకండ్ వన్ పరివిక్షేపణం. ఆకారం అనేది సారీ ఇది ఆకాశం అనండి, ఇది ఆకాశం. ఆకాశం నీలి రంగులో కనిపించడానికి కారణం పరివిక్షేపణం. ఆకాశం నీలి రంగులో కనిపించడానికి గల కారణం ఏంటండి? పరివిక్షేపణం. సో ఇదే విధంగా మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తూనే ఉంటున్నానండి. ప్రతిరోజు కూడా ఇలా మీకు రెండు బిట్స్ వీడియోస్ అయితే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ప్రతి టాపిక్కి సంబంధించి మీరు ఏ గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయినా కూడా అన్ని విధాలా యూస్ఫుల్ అయ్యే విధంగా మీ అందరికీ కూడా వీడియోస్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. ఎటువంటి యాప్స్ లేవు, ఎటువంటి మనీ కూడా పెట్టకుండా మీ అందరికీ కూడా ఇలానే ఎప్పటికీ అందిస్తూ ఉంటాను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.